Hi అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో ఆవిరి కుడుమును ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ ఆవిరి కుడుము చేయటం కోసం ఒక కప్పు మినపప్పుని తీసుకోండి. అదే కప్పుతో పావు కప్పు కంటే తక్కువగా బియ్యాన్ని వేసుకోండి. పావు కేజీ మినపప్పు తీసుకున్నామంటే గుప్పెడు బియ్యాన్ని వేసుకోండి. తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసుకుని 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ రెండు కలిపి ఒక గిన్నెలో నానబెట్టుకున్నాం కదా, అదే మనం పొట్టు మినపప్పుతో చేసుకుంటే కనుక పప్పుని బియ్యాన్ని వేరుగా నానబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు అయితే మరో 2 గంటలు ఎక్కువగా నానబెట్టుకోవాలి. ఈ పప్పు బియ్యం నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని తీసుకోండి. మిక్సీ జార్లో వేసేసుకుని ఎక్కువగా నీళ్లు పోయకుండా కొంచెం నీళ్లు పోసుకోండి. మిక్సీ పెట్టుకోవాలి. పిండిని ఇలా రుబ్బుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. గారెల పిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి. ఇలా రుబ్బుకోవాలి. మిక్సీ పెట్టుకునేటప్పుడే చివరిగా కాస్త ఉప్పును కూడా వేసేసి మిక్సీ పెట్టేశాను. ఇక్కడ రోట్లో రుబ్బుకున్న, గ్రైండర్లో రుబ్బుకున్న పిండిని వెంటనే ఆవిరి కుడుముగా వేసేసుకోవాలండి. అదే మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పిండి అయితే కనుక ఎక్కువసేపు కాకుండా 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. దీనిలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి ఆవిరి కుడుము స్పంజీగా వస్తుంది. ఒక గిన్నెను తీసుకుని దీనిలో సగం కంటే తక్కువగా నీళ్లు పోసేసుకుని పైన వైట్ కలర్ ఉన్న క్లాత్తో గట్టిగా కట్టేసుకోవాలి. ఇలా కట్టుకున్నాక చేత్తో కాస్త పిండిని వేసుకోండి. మరీ లావుగా కాకుండా మీడియంగా పిండిని వేసుకుని తడి చేయి చేసుకుని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి ఇలా ఈ క్లాత్ని కవర్ చేసేసుకోవాలి చూపిస్తున్నట్టు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని చేతికి తడి చేసుకుని చెక్ చేసుకోండి. మన చేతికి ఏమీ అంటుకోలేదు అనుకుంటే కనుక ఇది ఇలా చక్కగా ఉడికిపోయినట్టే. ఏమన్నా కొంచెం మెత్తగా అనిపిస్తే మరో 2-3 నిమిషాలు ఉడికించుకోండి. దీన్ని తీసేసుకుని సర్వ్ చేసుకోవటమే. నల్లకారం కానీ అల్లం పచ్చడి కానీ వీటితో ఎక్కువగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పాత రోజుల్లో అయితే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకు కొన్ని రోజుల పాటు తప్పకుండా దీన్ని చేసి పెట్టేవారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.